ఎందుకు ఆపలేదు క్రీస్తు వారికి తెలిసి కూడా? యోహాను గారికే డౌట్ వచ్చింది కదా ఒకసారి. అదే మత్తయి సువార్త 11వ అధ్యాయంలోనే, మత్తయి సువార్త 11వ అధ్యాయం 2వ వచనంలో, క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని, రాబోవాడు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని శిష్యులను పంపిస్తాడు. అయ్యా, నేను జైల్లో పడ్డానయ్యా, ఇక్కడ నేను పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు, మంచి మాటలు చెప్తూ ఉన్నప్పుడు, నీ సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు నన్ను జైల్లో వేశారు ఇక్కడ. అసలు రక్షకుడివి, ఈ లోకం కొరకు మేము ఎదురు చూస్తున్నవాడు నువ్వేనా? అసలు నాకు జరుగుతున్న పరిస్థితులు నీకు అర్థమవుతున్నాయా? నేను జైల్లో ఉన్నా ఇక్కడ, ఇంకా నువ్వేనా లేకపోతే ఇంకో ఎవరి కోసమన్నా మేము కనిపెట్టాలా? కార్యం చేసేవాడు నువ్వే కదా కదా బంధించబడ్డాను ఇక్కడ, కానీ మరి నువ్వేం చేయట్లేదు ఎందుకు? నన్ను విడిపించట్లేదు ఎందుకు కదా? అదే కదా ప్రశ్న అక్కడ. నువ్వేనా, నీ కొరకేనా మేము ఎదురు చూస్తుంది? యోహాన్ గారికే డౌట్ వచ్చింది. కానీ క్రీస్తు వారు ఏమైనా చేశాడా? విడిపించాడా? ఆపాడా? ఖచ్చితంగా ఆపలా. ఎందుకు ఆపలేదు కదండి? ఖచ్చితంగా ఆపలేదు. ఎందుకు ఆపలేదు అంటే క్రీస్తు వారిని పరిచయం చేయడానికి, లేకపోతే యోహాను గారి యొక్క పరిచర్య అక్కడితో ముగుస్తుంది. యోహాను గారిని ఎందుకు తీసుకొని వచ్చారు ఈ లోకంలోకి? క్రీస్తు వారిని పరిచయం చేయడానికి, ఆయన మార్గమును సిద్ధపరచడానికి. ఇప్పుడు యోహాను గారు ఉన్నారు, క్రీస్తు వారు ఉన్నారు అనుకుందాం. క్రీస్తు వారి కొరకు ఆయన మార్గాన్ని సిద్ధపరచడానికి యోహాను గారు వచ్చినప్పుడు క్రీస్తు వారిని పరిచయం చేశాడు, క్రీస్తు వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇక యోహాను గారి యొక్క అవసరత ఏముంది అక్కడ కదండి? యోహాను గారి అవసరత లేదు. యోహాను గారు వచ్చి తను చేయాల్సిన పని చేసుకుని ముగించి వేశాడు, అయిపోయింది, అక్కడితో ఆయన పని అయిపోయింది. దానికంటే అత్యధికమైన సేవ చేయడానికి, పరిచర్య చేయడానికి, పరిచర్యను ఉధృతం చేయడానికి, గ్రామాలు పట్టణాలు తిరిగి పరిచర్య చేయడానికి క్రీస్తు వారు వచ్చేసారు. ఇక పరిచర్య ఆయన మొదలుపెట్టాడు. ఇక పాప క్షమాపణ నిమిత్తము రాజ్య సువార్తను ప్రకటించడము క్రీస్తు వారు మొదలుపెట్టారు. శిష్యులను తయారు చేసుకున్నారు. ఆ ప్రాంతం అంతా సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇక యోహాను గారి యొక్క అవసరత ఖచ్చితంగా లేదు కదా. ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుడు అందుకు అనుమతించాడేమో. అక్కడ ఆగిపోయింది. అక్కడ ఆగిపోయిన ఆ పరిచర్య మరింతగా ఉధృతమైంది క్రీస్తు వారి ద్వారా, శిష్యుల ద్వారా.